హలో ఎవ్రీవన్, ఈరోజు మనం వీడియోలో స్నానం చేసిన తర్వాత పొరపాటున కూడా ఎలాంటి తప్పులు చేయకూడదో, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ స్నానం చేశాక ఎలాంటి తప్పులు చేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుందో, దారిద్ర్యం చుట్టుకుంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది స్నానం చేసే సమయంలో సాంప్రదాయంలో చెప్పిన నియమాలు పాటిస్తారు. కానీ స్నానం చేసిన తర్వాత పొరపాటున కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల వల్ల దారిద్ర్యం చుట్టుకుంటుంది, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. వాటిలో ముఖ్యమైనది ఏమిటంటే స్నానం చేసిన తర్వాత బకెట అనేది ఖాళీగా ఉండకూడదు. చాలామంది ఏమి చేస్తారంటే స్నానం చేయడం కాగానే బకెట్ను ఖాళీగా ఉంచుతారు. అలా ఎప్పుడూ చేయకూడదు. మీరు స్నానం చేశాక బకెట నిండా నీళ్లు పెట్టి ఆ బకెట్ను ఉంచాలి. స్నానాల గదిలో బకెట ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. అలా ఉంచితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే కొంతమంది ఏమి తప్పు చేస్తారంటే ఎవరైనా స్నానం చేసిన తర్వాత ఆ బకెట్లో కొన్ని నీళ్లు మిగిలిపోయి ఉంటే ఆ మిగిలిపోయిన నీళ్ళతో స్నానం చేస్తూ ఉంటారు. లేదా పొరపాటున ఆ మిగిలిపోయిన నీళ్ళతో కాళ్ళు కడుక్కుంటూ ఉంటారు. ఇతరులు స్నానం చేసిన తరువాత మిగిలిపోయిన నీటితో స్నానం చేసిన మిగిలిపోయిన నీళ్ళతో కాళ్ళు కడుక్కున్న దరిద్రం చుట్టుకుంటుంది. కాబట్టి అందరూ స్నానం చేశాక బకెట్లో నీళ్లు కొద్దిగా మిగిలిపోతే ఆ నీళ్లు తీసుకొని తల చుట్టూ మూడుసార్లు తిప్పుకుంటూ శ్రీరామ రక్ష అని మూడుసార్లు అనుకోవాలి. అప్పుడు దరిద్రం ఉండదు, లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అలాగే చాలామంది స్నానం చేసిన తర్వాత స్నానాల గది శుభ్రంగా ఉంచరు. స్నానాల గది శుభ్రంగా లేకపోతే శని, రాహువు, కేతువు ఈ ముగ్గురు ఈ మూడు గ్రహాల బలం తగ్గిపోతుంది. దానివల్ల దరిద్రం చుట్టుకుంటుంది. స్నానాల గదిలో విడిచిన వస్త్రాలు ఉండకూడదు. చాలామంది ఏమి చేస్తారంటే స్నానం చేశాక విడిచిన బట్టలు స్నానాల గదిలో ఉంచుతారు. అలా ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే తడి వస్త్రాలు కూడా స్నానాల గదిలో ఉండకూడదు. చాలామంది స్నా తల స్నానం చేశాక ఆ తడి వస్త్రాలు స్నానాల గదిలో ఉంచుతారు. తడి వస్త్రాలు స్నానాల గదిలో ఉంచినట్లయితే నవగ్రహాలలో రవిగ్రహ బలం తగ్గిపోతుంది. అప్పు అప్పుడు కుటుంబంలో వాళ్ళు గౌరవం, విలువ ఇవ్వరు. అలాగే చాలామంది మహిళలు ఏం చేస్తారంటే తలంటు స్నానం చేసిన తర్వాత ఇంకా తల ఆరకుండానే కుంకుమ బొట్టు పెట్టుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే స్నానం చేసిన వెంటనే పదునైన వస్తువులు ఉపయోగించకూడదు. కొంతమంది స్నానం చేసిన తర్వాత నెయిల్ కట్టర్తో గోర్లు తీసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. మీరు గోర్లు తీసుకోవాలంటే బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ తీసుకోండి. కానీ గోర్లు తీసుకోవడానికి నెయిల్ కట్టర్ అనేది స్నానానికి ముందే ఉపయోగించాలి. స్నానం చేసిన తర్వాత నెయిల్ కట్టరు ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. పదునైన వస్తువులు ఏవి కూడా స్నానం చేసిన తర్వాత ఉపయోగించకూడదు. అలాగే కొంతమంది ఆహారం స్వీకరించిన వెంటనే స్నానం చేస్తూ ఉంటారు. అలా చేసినా కూడా లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. మీరు టిఫిన్ కానీ భోజనం కానీ చేసిన తర్వాత నలభై ఆరు నిమిషాల తర్వాత మాత్రమే స్నానం చేయాలి. కాబట్టి స్నానం చేశాక ఎలాంటి తప్పులు చేయకూడదో తెలుసుకొని వాటిని చేయకుండా ఉన్నట్లయితే దరిద్రం చుట్టుకోదు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.